Bhadrachalam పట్టణంలో ఒక సమస్య వెంటాడుతుంది. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రజలకు సర్వీస్ చేసినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్కి సంబంధించి విషయం. ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి సంబంధించి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఒక సొంత ఆఫీస్కి సంబంధించి ఒక స్థలం లేకపోవడం చాలా బాధాకరం. అనేక మందికి మొరపెట్టుకున్నారు. ఆ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు వాళ్ళు కొంతమంది ప్రతిరోజు అక్కడ గ్యాదర్ అయ్యి ఆ వయసులో మంచి చెడు మాట్లాడుకొని వాళ్ళ భవిష్యత్తు కార్యాచరణ, వాళ్ళకి రేపు రేపు ఏం చేసుకుంటే వాళ్ళకి ఇంకో కొంత మేలు జరిగే అవకాశం ఉంటుంది అనేది చర్చించుకొని వాళ్ళు కూడా చాలా సామాజిక స్పృహ ధోరణిలో అనేక రకమైనటువంటి కంట్ల ఆపరేషన్లు, ఇతర మెడికల్ క్యాంపులు నిర్వహించడం చాలా అభినందనీయం. దానికి బంధు వెంకటేశ్వరరావు గారు అధ్యక్షులుగా ఉండి ఇతర పెద్దలందరూ చాలామంది ఆ ఉండి దాన్ని ఎంతో విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళు అనేక మంది ఆఫీసర్లు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. అయ్యా మాకు ఇంత ఒక మూడు సెంట్ల స్థలం ఇవ్వండి, మేము ఒక బిల్డింగ్ కట్టుకుంటాము, మేము అద్దెల్లో మేము రిటైర్ ఉద్యోగస్తులము, మా దగ్గరికి వచ్చే పెన్షన్ల నుంచి మేము అద్దెలు కట్టుకొని వేల రూపాయల అద్దెలు కట్టుకొని కరెంటు బిల్లులు కట్టుకోవాలని అంటే మాకు ఇబ్బందిగా ఉంది అని వాళ్ళు మొత్తుకొని మొత్తుకొని మొత్తుకున్నా కూడా ఒక్క అధికారి ప్రజాప్రతినిధి పట్టించుకున్న పాపాన పోలేదు. నేను రిటైర్ ఉద్యోగస్తులందరికీ ఒక మనవి చేయదలుచుకున్నాను. మీరు అవకాశం ఇవ్వండి, నేను మీకు నాకున్న పరిధిలో bhadrachalam లో ఏదో ఒక స్థలంలో సుమారు మూడు నుంచి ఐదు సెంట్ల జాగా మీకు నేను ఇప్పివ్వకపోతే ఒక ఒక టర్మ్ ఒక మూడు సంవత్సరాల కాల పరిధిలో మీకు ఏదో ఒక రూపంలో నేను ఇప్పియలేకపోతే నేను స్వచ్ఛందంగా కూడా రాజీనామా చేసేందుకు. ఇవే ఇది ఒకటే దాని గురించి కాదు, నేను పెట్టిన నేను చెప్పిన ప్రతి సమస్యను నా వంతుగా నేను పరిష్కరిస్తూ ప్రజల మద్దతుతో నైంటీ పర్సెంట్ నేను పరిష్కరించకపోతే నేను అటువంటి బాధ్యత తీసుకుంటాను. నేను డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు, నేను కేవలం ప్రజా సమస్యల పరిష్కారం కోసమే వచ్చాను. అది నా నా అంతరాత్మకు నాకు తెలుసు. నా అంతరాత్మ సాక్షిగా, భారత రాజ్యాంగం సాక్షిగా నేను చెప్తున్నాను, మీ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేసే బాధ్యత నాది. ప్రయత్నంలో నేను సఫలీకృతం అవుతానని, మీ అందరి తోడు ఉండాలని, మీరు ఓటేసి గెలిపించండి. bhadrachalam పట్టణ అభివృద్ధి గత యాభై సంవత్సరాల నుంచి ఎలా ఉందో ఈ వచ్చే ఐదు సంవత్సరాలు ఎలా ఉంటుందో మీరు చూసి వచ్చేసరికి నేను కావాలో నిర్ణయించుకోండి. ఒక మంచి వ్యక్తికి ఓటేయండి, ఆ వ్యక్తిని గెలిపించుకోండి. అది ఎవరైనా ఆ ఓటు ద్వారా సామాజిక ఆర్థిక అభివృద్ధి చేసుకోండి. నమస్కారం.